దూర్వాస మహర్షి కథ. దూర్వాసుడు అతి పురాతన మహర్షి, మహాసిద్ధుడు, మహాయోగి కనుక తనకు ఇష్టమైనప్పుడు మరణించే సిద్ధి ఉందాయనకు. మార్కండేయుని వంటి చిరంజీవి, మహామంత్ర శాస్త్రాలన్నీ ఆపోసన పట్టిన మహాత్ముడు, పుణ్యవంతుడు, ప్రజ్ఞాశీలి. ఆయన జన్మ గురించి రెండు రకాల కథలున్నాయి. మొదటి కథ: పూర్వం త్రిపురాసుర సంహారం చేసి శివుడు చంకలో ఒక బాణం పెట్టుకుని వస్తున్నాడు. దారిలో ఇద్దరు దేవ పురుషులు కనిపించారు. వారికి శివుడి చంకలో ఉన్న బాణం శిశురూపంలో ఉన్న శివునిలాగా కన్పించిందట. వారు శివుణ్ణి ఆ శిశువు ఎవరని అడిగారు. అప్పుడు శివుడు ఆతడు తన కుమారుడని, పేరు దూర్వాసుడు అని చెప్పాడు. వెంటనే ఆ బాణం శివానుగ్రహంతో శిశువుగా మారి, క్రమక్రమంగా పెరిగి మహామేధావి, జ్ఞాని అయిన దుర్వాస మహర్షిగా వృద్ధి చెందాడు. రెండవ కథ: అత్రి మహర్షికి అనసూయాదేవి అనే మహాపతివ్రత భార్యగా ఉంది. అనసూయ దేవహూతి, కర్దముల కుమార్తె. అత్రి అనసూయలు చక్కని ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఒకసారి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ వాహనాల మీద తిరుగుతూ అత్రి మహర్షి ఆశ్రమం మీదగా ప్రయాణిస్తుంటే ఆ వాహనాలు కదలకుండా ఆగిపోయాయి. కారణం వారికే తెలియలేదు. అప్పుడు గరుత్మంతుడు విష్ణుమూర్తితో, స్వామి, కింద అత్రి మహాముని ఆశ్రమం ఉంది. దాని మీద నుంచి దానిని అతిక్రమించి ఎవరు పోరాదు, పోవటం సాధ్యం కూడా కాదు అని విన్నవించాడు. సరే అని వారంతా చుట్టూ తిరిగి వెళ్లారు. అప్పుడు వారికి ఒక కోరిక కలిగింది. అత్రి మహర్షి అంతటి మహిమాన్వితుడా? అయితే పరీక్షించాలి అనుకున్నారు. వాహనాలను చాలా దూరంలో ఆపేసి బ్రాహ్మణ వేషాలు వేసుకొని అత్రి మహర్షి ఆశ్రమం చేరారు త్రిమూర్తులు. ఆకలిగా ఉందని, తమకు భోజనం పెట్టమని మహర్షిని వేడుకొన్నారు. మహాసాధ్వి అనసూయాదేవి భర్త అనుమతితో వారికి పీటలు వేసి, విస్తళ్లు పరిచి వడ్డించటానికి సిద్ధపడింది. అప్పుడు ఆ బ్రాహ్మణ వేషంలోని త్రిమూర్తులు, అమ్మా, మాకు ఒక నియమం ఉంది. మాకు వడ్డించేవారు దిసమొలతో వడ్డిస్తేనే మేం భోజనం చేస్తాం అన్నారు. వీరిని గుర్తించిన సాధ్వి వెంటనే వారిపై మంత్రోదకాన్ని చల్లింది. వారు పసిపాపలుగా మారిపోయారు. అప్పుడు వారికి వారు కోరినట్లే వడ్డించి మళ్లీ నీళ్లు చల్లింది. మళ్లీ యథారూపం పొందారు వారు. వాళ్ళు భోజనం చేసిన తర్వాత మళ్లీ మంత్రోదకం చల్లి పసిపాపలుగా మార్చి ఉయ్యాలలో ఊపుతూ పెంచసాగింది.
అక్కడ త్రిమూర్తుల భార్యలు భర్తల రాకకోసం ఎదురుచూస్తూ ఎంతకీ రాకపోయేసరికి ఏదో కీడు శంకించి, చివరికి వారు అత్రిముని ఆశ్రమంలో అనసూయమ్మ ఒడిలో పెరుగుతున్నారని తెలుసుకుని వెంటనే అక్కడికి చేరారు. తమ పాతివ్రత్యం అనసూయాదేవి పాతివ్రత్యం ముందు ఎందుకూ పనికిరాకుండా పోయిందని గ్రహించి, నిజరూపాలైన లక్ష్మీ, సరస్వతి, పార్వతి రూపాలతో అక్కడికి చేరారు. తమ నాథులను తమకు ఇవ్వవలసినదిగా అనసూయాదేవిని ప్రార్థించారు. జగన్మాతలు తమ ఆశ్రమంకు వచ్చిన కారణం తెలుసుకొన్న అనసూయదేవి వారికి అతిథి మర్యాదలు చేసి సభక్తిగా పూజించించింది. వారి కోరికను మన్నించి ఆ పసి బాలురను మళ్లీ త్రిమూర్తులుగా మార్చివేసింది మంత్రజలం ప్రభావంతో. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నిజ రూపం పొంది, అనసూయాదేవి పాతివ్రత్యానికి అబ్బురపడి, నమస్సులర్పించి, తాము పరీక్షించాటానికి వచ్చినందుకు సిగ్గుపడుతున్నామని తెలిపి ఆమెకు వరాలు ఇవ్వాలని అనుకుంటున్నామని కోరుకొమ్మని విన్నవించారు. అనసూయ తమకు తల్లి అయి, ఇప్పటి దాకా లాలించి పాలించినందుకు గర్వపడుతున్నామని సవినయంగా తెలిపారు. ఆ అమ్మ త్రిమూర్తులు తనకు కుమారులుగా జన్మించి, ఆసలైన పుత్రప్రేమను కల్గించమని కోరింది. వారు మువ్వురు తథాస్తు అన్నారు. త్రిమూర్తులు జగన్మాతలు అత్రి, అనసూయాదేవిల అనుగ్రహం పొంది వారి ఆశీస్సులు గ్రహించి వారి వారి పట్టణాలకు వారి వారి వాహనాలపై వెళ్లారు. కొంతకాలం తర్వాత బ్రహ్మ అంశతో అనసూయ గర్భంలో చంద్రుడు జన్మించాడు. విష్ణువు అంశతో దత్తాత్రేయ మహర్షి, శివాంశతో దూర్వాస మహర్షి ఆమెకు జన్మించారు. ఇలా దూర్వాస మహర్షి మహా తపస్సంపన్నులైన అత్రి, అనసూయ దంపతులకు శివాంశ వల్ల జన్మించిన కుమారుడు. దూర్వాసుడు అన్ని విద్యలు నేర్చి, గంధమాదన పర్వతం మీద తీవ్ర తపస్సు చేస్తున్నాడు. అప్పుడు దేవదాసీ తిలోత్తమ, ఆమె ప్రియుడు సాహసి అనే వాడు ఈ మహర్షిని గమనించకుండా వారి మాటలు, చేష్టలు మహర్షి తపస్సుకు భంగం కల్గించాయి. ఆయన కళ్ళు తెరచి, వారి కామోద్రేకానికి కినిసి, వారిద్దరిని రాక్షసులుగా జన్మించమని శపించాడు. సాహసి గర్దభాసురుడుగా జన్మించాడు. ఇతడు మహావిష్ణువు చేతిలో మరణం చెందాడు. ఏమైనా దూర్వాసుని ఏకాగ్రత దెబ్బతింది. కామ వికారం కల్గి, పెళ్లి చేసుకోవాలనే కోర్కె పెరిగింది. అదే సమయంలో చ్యవన మహర్షి కుమారుడు ఔర్వుడు అనే ఆయన, తన కుమార్తె కందళితో అక్కడికి వచ్చి, మహర్షి మనసులోని ఆశ తెలుసుకుని తన కూతురు కందళి నిచ్చి దూర్వాసునికి వివాహం చేశాడు. కందళి గంప గయ్యాళి. ఆమెను భరించటం కష్టంగా ఉంది. ఆమె కోపాన్ని భరించలేక, ఆమెను వదిలి, మళ్లీ తపస్సుకు వెళ్ళాడు. ఆమెకు భర్తను వదలటం ఇష్టం లేక, ఆతడిని అనుసరించింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత, దివ్యరూపంలో వున్న ఒక పిల్లవాడు అక్కడికి వచ్చి మహర్షితో కందళిని విడిచిపెట్ట వద్దని, ఆమెయే తగిన అర్ధాంగి అవుతుందని చెప్పి వెళ్ళి పోయాడు. కందలిక తన పేరుమీద కదళీ వృక్ష జాతిని సృష్టించింది. కందళి కడలిగా, రంభాగా అరటిగా పేరు మారింది. మూడవ కథ పూర్వం నాభాగుడు అనే రాజు ఉండేవాడు. ఆయన కుమారుడే అంబరీషుడు. అంబరీషుడు విష్ణు భక్తుడు. ఏకాదశీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసేవాడు. ఒకసారి ఏకాదశి ఉపవాసం ఉండి, మర్నాడు ద్వాదశినాడు పారాయణ చేయటానికి సిద్ధమైన సమయంలో దూర్వాసుడు ఆయనకు అతిథిగా వచ్చి స్నానం చేయటానికి నదికి వెళ్ళాడు. ద్వాదశి ఘడియలు పూర్తి అయ్యే సమయమైనా మహర్షి రాలేదు. అక్కడున్న మహర్షుల అనుమతితో, కొద్దిగా జలాన్ని తీర్థంగా త్రాగాడు. తర్వాత దూర్వాసుడు వచ్చి, జరిగిన దానికి కోపపడి తన శిరస్సులోని ఒక జడను పీకి దాన్ని పిశాచిగా మార్చి భక్త అంబరీషుని పైకి పంపాడు. అది అతి భయంకరంగా మీదకు రావటం గ్రహించి, రాజు, శ్రీ హరిని మనసులో ధ్యానించాడు. వెంటనే విష్ణుచక్రం ఉద్భవించి, పిశాచాన్ని చంపి, దుర్వాసుని చంపటానికి మీదకు వెళ్ళింది. భయంతో దుర్వాసుడు పారిపోవటం ప్రారంభించాడు. చక్రం ఆయన్ను వెన్నంటే వెళ్తోంది. మూడులోకాలూ తిరిగినా ఎవరూ దుర్వాసునికి అభయం ఇవ్వలేదు. చివరికి విష్ణువు ఆజ్ఞతో మళ్లీ అంబరీషుడినే శరణు వేడాడు. అంబరీషుడు అతన్ని క్షమించాడు. వెంటనే చక్రం అదృశ్యమైంది. భగవంతుని కంటే భక్తుడే శక్తి కలవాడు అని ఈ కథ మనకు తెలియజేస్తుంది. దూర్వాసుడు వైష్ణవ, శాక్తేయాది మహా మంత్రాలన్నీ జపించినప్పటికీ మనశ్శాంతి లేకుండాపోయింది. చివరికి శ్రీ హనుమత్సంజీవినీ విద్య నేర్చి జపించాడు. అప్పుడు హనుమ ఒకే ముఖంతో పద్దెనిమిది భుజాలతో దర్శనమిచ్చాడు. దుర్వాసుడు పరవశించి ఆంజనేయుడిని భక్తితో కీర్తించాడు. ఈ శ్లోకం వినగానే, ఆంజనేయుడు మిక్కిలి సంతోషించి దుర్వాసునికి మనశ్శాంతిని ప్రసాదించి, అదృశ్యమైనాడు. అప్పటి నుంచి దుర్వాసుడు ఆంజనేయ మంత్రాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జపిస్తూ మనశ్శాంతిని పొందుతూ, కోపం లేనివాడై, గంధమాదన పర్వతం మీదే నివసిస్తూ, మహాయోగియై శివునివలె నిత్య ప్రాతస్మరణుడు అయ్యాడు.